నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో గోవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలకోటేశ్వర స్వామి వారి దేవాలయం నందు ఈ నెల ఇరవై ఆరో తేదీన జరిగే మహాశివరాత్రి పండుగ నేపథ్యంలో బందోబస్తు ఏర్పాట్లను బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాలని పరిశీలించారు. పార్కింగ్ ప్రదేశాలని, స్వామివారి దర్శనానికి భక్తులు ప్రవేశించే క్యూ లైన్లను పరిశీలించి వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో రేపల్లి డీఎస్పీ శ్రీనివాసరావు, జిల్లా S B inspector Narayana, Chunduru circle inspector C H L A N Srinivasarao, Chunduru circle inspector C H L A N Srinivasarao, Amruthaluru S I Janaki Amarvardhan, ఆలయ కార్యనిర్వహణాధికారి బి అశోక్ కుమార్ పాల్గొన్నారు.
From object department.
Parking parking okay, public ఎక్కువ ఉంటుంది. అతను ఎవడు కూడా తాగేసి వచ్చేసి ఇలాగే మీ ఎప్పుడు ఇది టెంపుల్ తెలియదంటే తెలియదు చెప్పు.
సార్ ఇదంతా
అది కూడా లేదు ఇక్కడ. నువ్వు దానికి ఎంట్రీ ఎక్కి రెండు ఇస్తున్నావు.
లోపల ఎనిమిది వాళ్ళు
మరి నువ్వు ఇలాంటి చోక్ పాయింట్స్ నువ్వే క్రియేట్ చేస్తున్నావు కదా. అది మేము ఉండాల్సిందే అవసరం లేదు.
ఇక్కడ కూడా బ్యాక్ ఉంటుంది సార్.
ఇక్కడ ఇక్కడ బ్యాక్
ఇది కూడా ఫుల్ బ్యాక్.
వాళ్ళని డైరెక్ట్ లో తీసుకుంటావు, జనరల్ పబ్లిక్ ని ఇలా తిప్పి తిప్పి తీసుకుంటావు.
వీళ్ళు తిప్పి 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 వెళ్తారు సార్.
వాళ్ళకి ఎంట్రీ ఎక్కడ నుండి ఇస్తావు? వాళ్ళకి ఎంట్రీ ఎక్కడ నుంచి ఇస్తావు?
ఇంకోటి అవుట్ సార్, మొత్తం నేను పిల్లలు చేసుకుని
అక్కడ అందరూ పోరు.
అంటే two hundred five hundred only five hundred.
అది only five hundred rupees
ఇది క్లోజ్ చేసి ఉంటుంది.
ఇది ఓపెన్ సార్. ఇది వాళ్ళు దర్శనం చేసుకుంటారు.
ఓపెన్ ఉంటే
ఇక్కడ పూజలు చేస్తారు సార్, అర్చనలు అభిషేకాలు అవి చేస్తారు సార్.
sir. నమస్తే సార్.
అభిషేకాలు అవి చేస్తారు సార్. అభిషేకాలు చేసి
ఇక్కడ ఇటువైపు ఎంతమంది వస్తారు?
అభిషేకాలు ఏం జరుగుతుంది
అభిషేకాలు వచ్చి ఓ రెండు వేల జరుగుతాయండి. అంటే శివరాత్రి మిడ్ నైట్ జరుగుతాయండి starting morning sir.
morning
Separate queue line ఉంటుంది సార్. అసలు వాళ్ళు ఇందులోకి వచ్చేస్తారు సార్.
ఓకే
అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనానికి వెళ్తారు సార్. వాళ్ళు దర్శనానికి వెళ్ళినప్పుడు క్యూ లైన్ కొంచెం బ్రేక్ చేస్తాం సార్ మేము.
ఓకే. సో అక్కడ నుండి వాళ్ళు ఆ క్యూ లైన్స్ లో రాకుండా డైరెక్ట్లీ ఇక్కడికి వస్తారు.
అన్ని క్యూ లైన్స్ ఉంటాయి సార్. విఐపి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది సార్.
అది కూడా ప్యారలల్ నడుస్తుంది దానికి.
పేరు ఉంటుంది
నువ్వు అటు నుండి డైరెక్ట్ ఎంట్రీ ఏం లేదు మరి.
అది అన్ని ఏం లేదు.
సార్. అట్లేదు సార్, మనకి ఇక్కడ నుంచి మన టెంపుల్ ఎంట్రన్స్.
సో మేము ఈ షాప్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తాము. ఇక్కడ సడన్ గా మీకు ప్రెషర్ ఉండదు.
షాప్
మనకి ఇన్సైడ్ ఓన్ షాప్ ఉంటుంది, రకరకాల షాప్ అక్కడే ఉంటుంది సార్. అది కొంచెం ఇంకా ముందే పెట్టండి. జస్ట్ ఎంట్రీ దగ్గర జస్ట్ వెంటనే పెట్టండి. సపోజ్ క్రౌడ్ ఎక్కువ అయింది సార్, అందరూ ఫాస్ట్గా లోపలికి వస్తారు. మళ్ళీ అక్కడ అతను ఆగాలి అంటే అతను వచ్చి తోసేసి వెళ్ళిపోతారు, కింద పడి చనిపోతారు. సో కొంచెం ఒకసారి స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఆపోజిట్ లో మరి ఇక్కడ క్రౌడ్ కూడా ఉంటుంది, ఆ ట్రక్కులు ఎక్కడ
యాక్చువల్ ఓన్లీ నైట్ సార్.
Bapatla జిల్లా చీరాలలో చీరాల జర్నలిస్టుల ఆధ్వర్యంలో యాచకులకి భిక్షగాళ్లకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు కిరణ్, ఎస్వి కృష్ణారెడ్డి, దేవరపల్లి దిలీప్లు మీడియాతో మాట్లాడారు. ప్రతి నెల ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్న తోటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామని తెలిపారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఈ రోజున యాచకులకి, వృద్ధులకి దుప్పటి పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రతి నెల ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏదో కార్యక్రమాన్ని మేము చేపడతామని సభాముఖంగా తెలియజేస్తాం.
ఈరోజు Chirala print and electronic media జర్నలిస్టుల ఆధ్వర్యంలో రోడ్ల మీద ఉన్నటువంటి అనాథులు ఉన్నటువంటి అనాథులకి, అభాగ్యులకి, యాచకులకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తోటి జర్నలిస్టు సోదరులందరూ పాల్గొని యాచకులకి అందరికీ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేసి మేము భగవంతుని ఆశీర్వాదం తీసుకున్నామని చెప్పి మేమందరం అనుకుంటున్నాం. కావున ఇటువంటి సేవా కార్యక్రమాలు నిరంతరం చీరాల జర్నలిస్టులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఏదో ఒక వారంలో కానీ లేదా నెలకు ఒకసారి కానీ ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు Chirala print and electronic media ఆధ్వర్యంలో పేదలకు, అలాగే వృద్ధులకు, యాచకులకు మా మీడియా తరఫున దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా తోటి విలేకరులు ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములే. వాళ్ళు కొంతమంది లేకపోయినా కానీ మాకు బాగా సపోర్ట్ చేశారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేస్తాము. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆపకుండా నెలకు ఒకసారి భోజనానికి కానీ టిఫిన్కి కానీ ఏదో ఒకటి మాకు తోచినంత, మా చీరాల విలేకరులకు తోచినంత మా ప్రయత్నం మేము చేస్తూ ఇలాంటి సహకారాలు అందించిన ప్రతి ఒక్క విలేకరికి మా కృతజ్ఞతలు.
మండల కేంద్రమైన రొంపిచెర్ల గ్రామానికి చెందిన చెరుకూరి సురేష్ మృతదేహం శుక్రవారం గ్రామానికి చేరుకుంది. జనవరి ముప్పై ఒకటో తేదీన ఐర్లాండ్ లో రోడ్డు ప్రమాదంలో సురేష్ మృతి చెందాడు. మంత్రి నారా లోకేష్ చొరవతో మృతదేహం గ్రామానికి చేరుకుంది. కుటుంబ సభ్యులు, బంధువులు అశ్రు నయనాలతో సురేష్ కి నివాళులర్పించారు.
చెరుకూరి సురేషు రొంపిచెర్ల గ్రామ నివాసి, ఐర్లాండ్లో ఉన్నత చదువుల కోసం వెళ్ళినటువంటి విద్యార్థి జనవరి ముప్పై ఒకటో తారీఖున అక్కడ అకాల మరణం, కారు యాక్సిడెంట్లో మరణించటం ఎంతో బాధ కలిగించింది. గ్రామ ప్రజలు కూడా చదువుకోవడానికి వెళ్ళినటువంటి విద్యార్థి ఈ విధంగా చనిపోవటం చాలా బాధగా ఉన్నదని చెప్పేసి ఈ యొక్క ఏదైతే సురేష్ మరణించిన తర్వాత అక్కడికి సమాచారాన్ని తెలుసుకున్నటువంటి నారా లోకేష్ గారికి నేను సమాచారం ఇవ్వటం జరిగింది. నారా లోకేష్ గారు అక్కడ వారితో సంప్రదించేసి ఎన్ఆర్ఐ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ద్వారా ఈ రోజున ఈ రొంపిచెర్ల గ్రామానికి చేరడానికి లోకేష్ గారు, లోకేష్ గారి టీము వారి యొక్క అండదండలతోటి ఈ రోజున ఈ యొక్క డెడ్ బాడీ రావడం జరిగింది. మేము ఈ సందర్భంగా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియ తెలియజేస్తున్నాం. అదేవిధంగా చిరంజీవి సురేష్కి ఆత్మశాంతి కలగాలని, ఆ భగవంతుడు అతను నిండు నిరుళ్ళు ఉండవలసినటువంటి విద్యార్థి. నిజంగా చాలామంది మన వాళ్ళు ఇతర దేశాల్లో ఉంటున్నారు. వారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని. ఈ విద్యార్థి తన కుటుంబం ఎంతో ఆశలు పెట్టుకొని.
మండల కేంద్రమైన రొంపిచెర్ల గోగులపాడు జెడ్పీ పాఠశాలని డీఈఓ ఎల్ చంద్రకళ శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పదవ తరగతి విద్యార్థులతో మాట్లాడారు. రాబోయే పరీక్షల్లో నూరు శాతం ఉత్తీర్ణత సాధించే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా విద్యార్థులకి సూచించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు పదో తరగతి విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. ఈఎంఈఓ బ్రహ్మేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు సుబాని పాల్గొన్నారు.
అక్కడ
అవుట్లెట్
ఫిఫ్టీ నైన్ అక్కడ రమ్మన్నా లేకపోతే రమ్మన్నా అక్కడికి పదండి.
రాసిన తర్వాతనే మీకు ఒక అవగాహన ఐడియా వచ్చి ఉంటుంది. వచ్చింది కదా, అంటే మనం చదివిన క్వశ్చన్సే మనకి యాజ్ it is exams లో వస్తుంది. ఇది ఇప్పుడు అంటే మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా, ఎస్సీఈఆర్టీ మోడల్ పేపర్స్ ఉన్నాయి కదా, ఆ ప్రిపరేషన్ లోన ఆ మూడు మోడల్ పేపర్స్ లో ఇప్పుడు మీ ప్రీ ఫైనల్ ఇది మ్యాథ్ రండి సార్, ఇది బాగా సార్ మరి స్ట్రక్చర్ అయితే నెల రోజులు మీకోసం ఎంతైనా వాళ్ళు కష్టపడతారు, ఇంక అంతే. మీరు వాళ్ళని అడగడమే, మొహమాట పడకుండా అధైర్యపడకుండా ఎన్నిసార్లు నాకే సొంతంగా వేరే వాళ్ళు అది ఎవరైనా తీసుకోగలరు. చదువు ఒక్కటే ఎవరు తీసుకోలేరు అనమాట. ఎవరు చదువుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. మంచి మిత్రుడు ఎవరంటే పుస్తకం మాత్రమే మంచి మిత్రుడు. అర్థమైంది? అదర్ దాన్ ఇంకేవి కూడా మనల్ని అంటే.
పల్నాడు జిల్లా దాచేపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట గోమాత మృతదేహంతో గోశాల నిర్వాహకుడు పసుపులేటి పిచ్చయ్య ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా గోశాల నిర్వాహకుడు పిచ్చయ్య మీడియాతో మాట్లాడారు.
గోమాత నమస్కారం అండి. నా పేరు పసుపులేటి పిచ్చయ్య. నేను మాతాపిత గోశాల నడుపుతున్నా. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి గ్రామంలో ఎంఆర్ ఆఫీస్ ముందు ఉన్నాము. గతంలో వెంకటేష్ నాయక్ గారు మూడు ఎకరాల స్థలాన్ని కేటాయించారు. ఆ స్థలానికి కానీ కరెంటు కరెంటు కోసం నీటి వస్తువుల కోసం పోతే ఈ కాగితం చెల్లదు, పిచ్చి కాగితం, ఇది చెల్లదు అని చెప్తారు. మరి చెల్లని కాగితం నాకెందుకు ఇచ్చారని చెప్పేసి నేను గట్టిగా అడగడం జరిగింది. అప్పుడే నేను ఏను అంటే నేను ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు అప్పుడే మేము గోవులకి స్థలం కేటాయించమంటే మేము జోల పట్టుకో అడుక్కొని గోమాతలకు షెడ్లు కరెంటు నీటి వస్తువులు వేసుకునే వాళ్ళం. ఇస్తా ఇస్తా అని మూడు సంవత్సరాల నుంచి ఆశ పెట్టి చివరికి కాగితం చెల్లదు, పిచ్చి కాగితం అని చెప్తారు. ఇప్పుడు ఈ గోవుల పరిస్థితి ఏంది? రోజుకోటి ముచ్చువాదు పడుతున్నాయి. మా గోమాతలు నాశనమైపోయి చనిపోతున్నాయి. దాచేపల్లి గ్రామంలో ఎత్తుబడి చనిపోతున్నాయి. దయచేసి పట్టించుకోండి అని కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకుంటున్నాం. జై గోమాత. ఈ గోమాతలకు విషయం తేలేంత వరకు ఇక్కడి నుంచి మేము కదలం. గోమాతలు ముత్తువాద పడుతున్నాయి. నూట డెబ్బై గోవుల నుంచి వంద గోవుల వరకు వచ్చి డెబ్బై గోవులు ముత్తువాద పడ్డాయి ఈ సంవత్సరం గాను.
పిడుగురాళ్ల పట్టణ పోలీస్ స్టేషన్ నందు పిడుగురాళ్ల సీఐ వెంకట్రావు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ వెంకట్రావు మీడియాతో మాట్లాడారు. గౌరవ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ అనుసారంగా ఈ నెల మూడు నాలుగో తేదీలో జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోరం లేక వాయిదా పడినట్లు ఎన్నికల అధికారి మురళీకృష్ణ తెలియజేశారు. రాజకీయ పరమైన విషయాల్లో పోలీసుల ప్రమేయం ఏమాత్రం ఉండబోదని మాపై అధికారులకి తెలిపి వారి ఆదేశానుసారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పట్టణ సీఐ వెంకట్రావు తెలిపారు.
పిడుగురాళ్ళ ప్రజలకు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ నెల మూడవ తారీఖు నుంచి మన పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి వైస్ చైర్మన్ ఎలక్షన్ జరపడం కోసం గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు నోటిఫికేషన్ జారీ చేసి మూడవ తారీఖు నాడు ఎలక్షన్ జరపాలని చెప్పి చూశారు. ఆ రోజున కోరం లేనందువల్ల మరుసటి రోజుకి పోస్ట్ పోన్ చేశారు. అదేవిధంగా మరుసటి రోజు కూడా సరైనటువంటి సభ్యులు కోరం రానందువలన దాన్ని మరియు మరి మరి ఒక తేదీకి కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అది ఈ నెల మళ్ళీ పదిహేడో తారీఖు నాడు జరపాల్సిందిగా దాన్ని ఎలక్షన్ కమిషన్ వారు నిర్దేశించడం జరిగింది. ఈ క్రమంలో మూడు నాలుగు తారీఖు నాడు కూడా కోరం రాకపోవటానికి ఈ రాజకీయ కారణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పోలీసుల మీదకి రుద్దే ప్రయత్నం జరుగుతుంది. పోలీసులు ఏదో కొంతమందిని బెదిరించారని చెప్పి, అదేవిధంగా టీడీపీ పార్టీ వాళ్ళు కొంతమంది వైసీపీ కౌన్సిల్ సభ్యులను కూడా బెదిరించారని చెప్పి, కిడ్నాప్ చేశారని చెప్పి రకరకాల వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. గత మూడు నాలుగు తారీఖులు కానీ ఇప్పుడు కానీ ఏ రోజున కూడా మా దగ్గరికి ఎటువంటి కంప్లైంట్ రాలేదు. అదేవిధంగా పోలీసు వారికి ఈ రాజకీయాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం అసలే లేదు.
ఈరోజు కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై తొమ్మిదో వార్డు సైదావల్ అనేటువంటి ఒక కౌన్సిలర్, ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆయన హైదరాబాద్ ఉన్నారు. అదేవిధంగా ఆయన హైదరాబాద్లో మరి ఎందుకున్నారో తెలియదు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరో బెదిరించారని చెప్పి, దానికి కూడా పోలీసు వారి హస్తం ఉంది, పోలీసు వారు బెదిరించారని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అదేవిధంగా పద్నాలుగో వార్డు బాలకాశి అనే ఆయన కౌన్సిలర్, వారు కూడా కనపట్టలేదు, వారిని ఎవరో బెదిరించి దాచిపెట్టారని చెప్పి వాళ్ళ భార్య ఒక వీడియో రిలీజ్ చేసిందని చెప్పి తెలిసింది. దానికి బాలకాశి అనే వ్యక్తి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను వ్యాపార నిమిత్తం బయట ఊరికి వచ్చాను, నా పని అయిపోగానే నేను మళ్ళీ పిడుగురాళ్లకు తిరిగి వస్తాను.
నా పేరు పులి వెంకట బాలకాశి, పద్నాలుగో వార్డు కౌన్సిలర్ని. నేను పిడుగురాళ్ళ నుంచి మాసారం వ్యాపార పని మీద వెళ్ళాను. రాత్రి సమయంలో పిడుగురాళ్ళు చేరుకుని వేరే ఊరు వెళ్ళడం జరిగింది వ్యాపార పని మీద. నేను నా పని అయిపోగానే ఇంటికి చేరుకుంటాను. నన్ను పోలీసు వారు కానీ ఎటువంటి పార్టీ వాళ్ళు కానీ ఎవరు ఇబ్బంది పెట్టలేదు. నన్ను నాది సాయంత్రం సమయంలో పని వ్యాపారం పని అయిపోద్ది, నేను ఇంటికి చేరుకుంటాను.
పేరు సుబాని, ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ వాళ్ళ అన్నని. నాకు ఎవరు ఏమి చేయాల, తీసుకెళ్ళాలా. నా షాప్లో నేనే ఉన్నా పని చేసుకుంటున్నా. ఉదయం నుంచి ఎవరో ఫేక్ వీడియోస్ మా తమ్ముడికి పంపించారు. మా తమ్ముడు ఆ పట్టణ వైసీపీలో వీడియో రిలీజ్ చేసిండు.
వినుకొండ పట్టణంలో నర్సరావుపేట రోడ్లోని విశ్రాంత ఉద్యోగుల సేవా సంఘం వారి కార్యాలయ ఆవరణలో శుక్రవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కీర్తిశేషులు పొట్లూరి కోటేశ్వరరావు జ్ఞాపకార్థంగా వారి ధర్మపత్ని వరలక్ష్మమ్మ, కుమారుడు మురళీకృష్ణ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అవ్వారు కోటేశ్వరరావు, వైవి సుబ్బయ్య శర్మ, దుబ్బల దాసు, వెంకట స్వామి, నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని వరలక్ష్మి గారు ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, తర్వాత మనవాళ్ళు పుట్టినరోజులు కానీ ఇలాంటి కార్యక్రమాలని ఇంతమంది ఈ అన్నదాన కార్యక్రమంలో నిర్వహిస్తే బాగుంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాను.
విశ్రాంత ఉద్యోగ సంఘ సేవా సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి దీని సహాయ సహకారాలు అందజేస్తున్నారు. మరి ఈ విధంగా కార్యక్రమాన్ని ముందు కొనసాగించడానికి మరి అందరూ కూడా పాల్గొని మరి ముందు ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.